మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ వద్ద ఫుట్పాత్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన కోటన్ రెడ్డి రెడ్డి రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ తరహాలో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తామని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటన్ రెడ్డి రెడ్డి అన్నారు నెల్లూరు నగరంలోని లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ వద్ద పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న ఫుట్పాత్ పనులకు నేడు టీడీపీ నాయకులు కోటన్ రెడ్డి గిరిధర్ రెడ్డి మరియు మాజీ మేయర్ నందిమండలం బానుశ్రీ శంకుస్థాపన చేశారు పూర్తి చేసి ప్రజల వినియోగానికి అందుబాటులోకి తీసుకొస్తామని రెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ లో భారీ వర్షాలు పడినా చూశాం మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తామని ఆయన పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ అభివృద్ధి దిశగా దూసుకుపోతోందని ఆయన తెలిపారు భారీ వర్షాల కారణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యే కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి కో క్లస్టర్ ఇన్ఛార్జ్ విష్ణుప్రియ పంతొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు ప్రసాద్ టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ అండర్ కూడా ఏదైతే రామలింగపురం లాగా చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో శాసనసభ్యులు సేవరెడ్డి గారు కమిషనర్ గారితో మాట్లాడి పదమూడున్నర లక్షల రూపాయలు పెట్టి పేవుడ్ టైల్స్ కానీ పక్కన ఎక్కడన్నా పెయింటింగ్ ఉన్నా కానీ అదేవిధంగా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కూడా అన్నీ కలిసి ఈ మాగుంట్లేవు అండర్ బ్రిడ్జ్ కింద పదమూడున్నర లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది దానికి రోజు శంకుస్థాపన కూడా చేసుకున్నాం ఒక నెల రోజుల లోపల మ్యాక్సిమం నెల రోజుల లోపల వర్షాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను తప్పకుండా నెల రోజుల లోపల ఈ అంతా కూడా పీటి అంతా కూడా తీసి ప్రజలకు అందిస్తామని చెప్తున్నాం అదే కాకుండా మీరు ఈ మధ్యకాలంలో చూశారు రావలింగాపురం అండ్రబిడ్చి మనం చేసిన తర్వాత ఎంత భారీ వర్షాలు పడినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నగర ప్రజలకి ప్రయాణికులకి ఎంత బాగుందో కూడా మనం అందరం చూసాం అదేవిధంగా మాగుంట్లేవుట్లో కూడా ఆ విధంగా చేయడానికి మిగతా వాటర్ ఆగపోయినప్పటికీ అప్పుడప్పుడు కొంచెం వాటర్ ఆగడం వల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది అది కూడా లేకుండా చేయడానికి అధికారులకి ఆ వాటర్ కూడా రాకుండా ఎంత భారీ వర్షం వచ్చినా కూడా ఒక డ్రాప్ వర్షం లేకుండా ఉండేదానికి అధికారులకు కూడా శాసనసభ్యులు సేరెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు ఏమేమి చేయాలా ఎక్కడన్నా ట్రైన్ కట్టాలా బయట రోడ్ల మీద వాటర్ విద్యలోకి రాకుండా ఉండడానికి ఏమి చర్యలు కావాలో కూడా ఆ చర్యలు తీసుకోవడానికి ఎక్కడైనా డ్రైన్లు కట్టాలా ఎక్కడ వాటర్ బయట నుంచి వస్తా ఉంది అన్ని రోడ్ల నుంచి అది కూడా దాని జాగ్రత్తలు తీసుకోవాలని వారికి ఇప్పటికే వాటన్నిటికి కూడా ఎస్టిమేషన్ ఏమైనా ఆదేశాలు ఇస్తున్నారు ఒకసారి అవన్నీ కూడా ఎస్టిమేషన్ తీసుకున్న తర్వాత ఈ వర్క్ అయ్యే లోపల దానికి సంబంధించి కూడా ఏదైనా ఉంటే కూడా అది కూడా ఎస్టిఫై చేస్తామని మాటిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని ఏవనేత నాలలోకి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి అదే విధంగా సంక్షేమ పథకాలు గురించి నేను చెప్పే అవసరం లేదు ఏదైతే హామీ ఇచ్చాలో అవన్నీ కూడా జరుగుతున్నాయి రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు అందరూ కూడా అందుబాటులో ఉంటుందని ముఖ్యంగా భారీ వర్షాల సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఒక సూచన చేస్తున్నాం ఎక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఎమ్మెల్యే గారికి కానీ ఎమ్మెల్యే గారి ఆఫీసుకి కానీ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లకి డిజిన్ అధ్యక్షులకి నాయకులకి ఇప్పటికే ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చున్నారు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన నాయకులందరూ కూడా ఈ భారీ వర్షాల సందర్భంగా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతుంటే సంబంధించిన చర్యలు తీసుకోవాలని అదే కాకుండా ఎమ్మెల్యే గారి నెంబర్ ఇచ్చున్నారు నా నెంబర్ ఉంది అదే విధంగా ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఉంది ఎప్పుడు ఏ అవసరం ఉన్నా భారీ వర్షాల సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి అందుబాటులో ఉండేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేసి